మహాదేవ శ్రీమాత్రే నమః. పరమ పవిత్ర ఈ యొక్క కార్తీక మాసాన్ని పురస్కరించుకొని, కార్తీక చవితిని పురస్కరించుకొని చక్కగా కూడా, అంటే కార్తీక చవితి అనేటువంటి విషయం ఏమిటి అంటే నాగుల చవితిగా మనము చెప్పుకోవడం జరుగుతున్నది. మరి ఈ యొక్క nagula chavithi అనేటువంటిది ఎంతో కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటిది చాలా అంటే చాలా పవర్ఫుల్. చక్కగా కూడా రాహుకేతువులకు సంబంధించి బాధపడేటువంటి వారు, భార్యాభర్తలలో అన్యోన్యత సరిగా లేనటువంటి వారు, మీ యొక్క సంతానానికి సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులలో ఉండేటువంటి వారు, అంటే మీ జాతకంలో పంచమ స్థానంలో కేతు ఉన్నట్టయితే మీకు పీసీఓడి ప్రాబ్లం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది, ఎస్పెషల్లీ లేడీస్కు. అదేవిధంగా జెంట్స్కు కూడా కేతు ఉన్నట్టయితే పంచమాతు కాస్త కౌంట్ అనేటువంటిది తక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా రాహుకేతువులకు సంబంధించినటువంటి రిజల్ట్లుగా చెప్పడం జరుగుతున్నది. కనుక రేపు మనకు ఈ యొక్క పదిహేడవ తారీఖు నాడు నవంబర్ పదిహేడు కార్తీక మాసంలో nagula chavithi అనేటువంటిది ఎంతో అంటే ఎంతో అద్భుతమైనటువంటి ఫెస్టివల్. చక్కగా అందరూ కూడా ఈ యొక్క పాము పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి చక్కగా కూడా పసుపు కుంకుమ వేసి పూజించుకొని ఆ యొక్క పుట్టమన్ను తీసుకొని కండ్లకు, అదేవిధంగా చెవులకు, అదేవిధంగా ఈ యొక్క పుట్టకు రాసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి ఎందుకు ఈ యొక్క nagula chavithi అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వెనుకటి కాలంలో నిజంగా కూడా పాములకు సంబంధించినటువంటి భాష ఉండేది. మనకు చూసుకున్నట్టయితే ఈ యొక్క సర్పజాతులలో ముఖ్యంగా కూడా మనకు అనంతుడు, వాసుకి, అదేవిధంగా శేషుడు, ధనుంజయుడు, శంఖపాల, ఐరావతుడు, తక్షకుడు, కర్కోటకుడు ఎనరా మొత్తము కూడా మనకు ఎనిమిది జాతుల పాములను మనము చూసుకోవడం జరుగుతున్నది. ఈ ఎనిమిది రకాల జాతులకు సంబంధించినటువంటి పాములన్నీ కూడా మనకు ఈ యొక్క భూలోకంలో కనబడతాయి. కనుక ఇందులో మనము ఈ యొక్క నాగుల చవితికి సంబంధించి చక్కగా కూడా నాగుపాముగా కూడా మనము చెప్పడం జరుగుతున్నది. కనుక ఇట్టి పాములకు చక్కగా కూడా పాలు కావచ్చును, అవి తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో సమకూర్చినట్టయితే, ఇంకా కుదిరితే చీమలు కావచ్చును. ఆ యొక్క వాస్తవానికి పాములు అనేటువంటి పుట్టలు అనేటువంటి నిర్మించుకోవు. చీమలు నిర్మించుకున్నటువంటి ఈ యొక్క పుట్టలలో ఈ యొక్క పాములు ఉండేటువంటి పరిస్థితిగా చెప్పడం జరుగుతున్నది. కనుక ఒకవేళ మీకు పాము యొక్క పుట్టలు ఎక్కడా కూడా లేని సందర్భంలో చెట్టు కింద ఎక్కడైనా కూడా రాహుకేతువులకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉంటాయి. రాహుకేతువులకు సంబంధించినటువంటి విగ్రహాలకు చక్కగా కూడా సర్పసూక్తంతో అభిషేకం చేసుకోండి, లేదా మామూలుగా రుద్రాభిషేకం చేసుకోండి, లేదా చక్కగా వెళ్ళి కాసిని పాలు పోసేసి పసుపు కుంకుమ వేసి ఆ యొక్క విగ్రహం మొదట్లో నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేయండి. దీని వలన ఖచ్చితంగా కూడా వ్యాపార అభివృద్ధి కావచ్చును, అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి వివాహానికి సంబంధించినటువంటి కార్యం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, కొత్తగా వివాహం జరిగింది, భార్యాభర్తలకు గొడవలు జరుగుతూ ఉన్నాయి అనుకునేటువంటి సందర్భంలో చక్కగా కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎలాంటి మోమాటం లేకుండా ఇద్దరు కూడా వెళ్ళి ఆ యొక్క రాహుకేతులకు అభిషేకం చేసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే మరలా కూడా సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఈ యొక్క nagula chavithi. మనకు నాగుల పంచమి అనేటువంటిది శ్రావణ మాసంలో రావడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క nagula chavithi అనేటువంటిది మనకు కార్తీక మాసంలో రావడం జరుగుతున్నది. కనుక కార్తీక మాసంలో వచ్చేటువంటి nagula chavithi అనేటువంటిది ఎంతో కూడా పవర్ఫుల్తో ఉండేటువంటి యొక్క నాగుల చవితిని మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా కూడా ఈ యొక్క రాహుకేతులతో ఇబ్బంది పడేవారు చక్కగా వెళ్ళి ఆ యొక్క రాహుకేతు విగ్రహాలకు కావచ్చును, లేదా పుట్టలో పాలు కావచ్చును పోసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.